కలిపి ఏప్రిల్ మొత్తంలో గౌరవ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ప్రజాప్రతినిధులు ఇస్తూ వినతిపత్రాలు సమర్పించాలి ఏప్రిల్ 1. రెండవది, రాష్ట్ర స్థాయి ఉద్యోగ సదస్సు అంటే సదస్సు సమస్యల మీద సదస్సు మే 4. ఎవరు ఒక్కటి కూడా కొట్టట్లేదు, నాకు తిప్పుదా ఉన్నారు అందరూ. మన వాళ్ళు బయట ఉంది అని చెప్పారు. రాష్ట్ర స్థాయి ఉద్యోగ సదస్సు మే 4న. మూడవది, జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు మే 15. రాష్ట్ర స్థాయిలో మహాధర్నా జూన్ 9. ఇది టెంటేటివ్ గా తీసుకున్న నిర్ణయం, మీ అందరి ఆమోదంతో దీన్ని శాలరీస్ గురించి ఎయిడెడ్ పాఠశాల కూడా చెబుతున్నారు. ఈ జేఏసీ ఉద్యమ కార్యాచరణ కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి జేఏసీలో ఉన్న ముఖ్య భాగస్వామ్య సంఘాలు అవసరమైతే జేఏసీ గారి చైర్మన్ గారి దగ్గర కూర్చొని కొంత మోడిఫికేషన్ కూడా అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతానికి టెంటేటివ్గా తీసుకున్న నిర్ణయం, దీనికి అందరూ కూడా రెడీగా ఉండాలి. ఇందాక జిల్లాలు మాట్లాడాలన్నారు కాబట్టి యాక్చువల్ జిల్లాలో జేఏసీ చైర్మన్ గారు కూడా పొద్దున డిస్కస్ చేసింది అదే, ముందు జిల్లాలు మాట్లాడేయాలా, అసలు జేఏసీ చైర్మన్ ఎవరు, కన్వీనర్ ఎవరు, కమిటీ అయిందా, మీ రిపోర్ట్లు జేఏసీ చైర్మన్ ఆఫీస్కి రావాలి. 33 జిల్లాలు 2 స్పెషల్ బ్రాంచ్ల జేఏసీ యొక్క కార్యవర్గ కాపీ జేఏసీ చైర్మన్కి ముట్టాలి. అప్పుడు మాత్రమే కమిటీ చేసినట్టు.
పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే, బకాయి పడ్డ డిఏలను వెంటనే, బకాయి పడ్డ డిఏలను వెంటనే, పిఆర్సీ రిపోర్టును వెంటనే, పిఆర్సీ రిపోర్టును వెంటనే.
అందరూ సైలెంట్ గా ఉండండి. ఈనాటి తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ 13,50,000 మంది ఉద్యోగులకి రిప్రజెంటేటివ్ గా ఉన్న 206 సంఘాల ఆధ్వర్యంలో ఏర్పడిన టీజీఈ జేఏసీ ఈరోజు executive committee meeting JAC chairman TNGOs రాష్ట్ర అధ్యక్షులు మానం జగదీష్ గారు గారి అధ్యక్షత జరిగింది. వారు ఇప్పుడు మీకు ప్రెస్ బ్రీఫ్ చేస్తారు. తదుపరి అన్ని సంఘాల వారు కూడా మేజర్ సంఘాలు, రికగ్నైజ్డ్ సంఘాలు, joint staff council members, total యావత్ తెలంగాణలో ఉన్న సకల ఉద్యోగులకు సంబంధించిన అందరు రిప్రజెంటేటివ్ తరఫున జేఏసీ చైర్మన్ గారు మీతో మాట్లాడతారు.